Welcome back to my channel. And ఈరోజు మేమైతే వెళ్తున్నాం బంగారం కొనడానికి అండ్ బంగారం షాప్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో సో మేము ఏం కొనబోతున్నామో చూపిస్తున్నాం. అండ్ వీటికి అయితే ఇంట్లో పెట్టేసి వెళ్తున్నాం, మనమైతే తీసుకపోలేం కాబట్టి.
రారా మళ్ళీ ఒకటి
సో ఇవి ఇవి పిల్లులు రాకుండా ఇక్కడ ఉంచేసినాం అండ్ అవి తింటున్నాయి. అండ్ మమ్మీ కూడా రెడీ అయిపోయింది అండ్ మేము కూడా వెళ్తున్నాం అనమాట.
దోమలు ఇంకా వస్తున్నాయి.
సో పద, ఇప్పటికే చాలా లేట్ అయింది.
డోరే
తాళం మీ మమ్మీ.
చాలా ఉంది.
సో ఇప్పుడైతే మనం వెళ్తున్నాం అన్నమాట షాప్కి. సో షాప్కి వెళ్తుంటే మధ్యలో మా మమ్మీకి చీరలు కనిపించినాయి. సో మధ్యలో ఆపేసింది. మమ్మీ మనం వెళ్తున్నామా కొనటానికి?
అవును.
కానీ మమ్మీ మధ్యలో ఆగిపోతుంది చీరలు చూడంగానే. కానీ గుర్తుపెట్టుకో మమ్మీ, మనం వెళ్తుంది బంగారం కొనడానికి.
ఆ, ఎన్ని తులాలు?
ఎన్ని తులాలు కొంటావు మమ్మీ?
ఎన్ని తులాలు దాకా అడుగుతున్నా?
ఎనిమిదా?
ఏ రెండు అర్ధ తులం కొనాలనా, రెండు తులాలు కొనాలనా?
నీ ఇష్టం.
సేర్లో వేసి అయిపోతుంది. ఉన్నాయి నాకు లేవనట్టు కాదు. ఇస్తే సర్వీస్ మంచిగా ఉండాలని ఇక్కడ చూపించినాను. మంచిగా ఒక ఏడాది రెండేళ్ళు ఆగాలని.
సో ఇప్పటిదాకా మేము రోడ్ పైన ఉండే అండ్ ఇప్పుడు చూస్తే మేము బెడ్ పైన పడుకొని ఉన్నా. ఏమైంది అంటే యాక్చువల్గా మమ్మీ ఏదైతే ఒక ఇంపార్టెంట్ వస్తువు తీసుకోవాలనుకో, డబ్బులు కాదు, డబ్బుల కన్నా మించి ఇంకొకటి అది తీసుకురావడం అనేది మర్చిపోయింది. సో దానివల్ల మేము వెళ్ళినాం, వెళ్ళిన పని సగం సగానికే కంప్లీట్ అయి అవుతుంది ఏమో అనుకున్నాం, సగమైనా కంప్లీట్ అవుతుందని. కానీ అక్కడ మమ్మీకి ఏం నచ్చలేదు. సో మేము మళ్ళీ రేపు వెళ్ళబోతున్నాం. సో రేపైనా మమ్మీకి నచ్చుతుందని అనుకుంటున్నా. అండ్ అలా వర్క్ అనేది ఇన్కంప్లీట్లో ఉండిపోయింది. అండ్ ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తాం? సో ఒక హారర్ స్టోరీ చెప్తాము అని అనుకుంటున్నాం మీ అందరినీ. యాక్చువల్గా ఈ నమస్కారం, గుడ్ మార్నింగ్. అండ్ నిన్న నేను ఎక్కడ ఆపినానంటే ఒక హారర్ స్టోరీ చెప్తా అని నేను చెప్పినాను కదా. సో నేను నిన్న <laughs> చెప్పలేకపోయినా, ఎందుకంటే నిద్ర వచ్చింది. అండ్ నిద్రపోయే ముందు హారర్ని తలుచుకొని నిద్రపోవడం it was so critical కదా. సో ఇప్పుడు నేను ఒక హారర్ స్టోరీ, నా life జరిగిన రియల్ ఇన్సిడెంట్ హారర్ స్టోరీ అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అండ్ అది టూ థౌజండ్ ఎయిటీన్ అనుకుంటా, when I'm BTech కొత్తగా జాయిన్ అయ్యా. అప్పుడు హాస్టల్లో ఉండేవాడిని నేను. సో హాస్టల్లో రాత్రి ఒకటి గంటలకు, ఒకటి అవుతుందో పన్నెండు అవుతుంది కరెక్ట్గా నాకు తెలుసు, అండ్ ట్వెల్వ్ అవుతుంది. అండ్ అప్పుడే ఎవరు గట్టిగా డోర్ కొడుతున్నారు. నా హాస్టల్ నేను ఒక్కడిని ఉన్నా రూమ్లో, డోర్ గట్టిగా. సో మా రూమ్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ రూమ్ ఉంటుంది, ఫస్ట్ రూమ్లో నేను ఒక్కడిని ఉన్నా, సెకండ్ రూమ్ అటాచ్ అయి ఉంటుంది, సెకండ్ రూమ్లో ఇంకా ఇంకొకళ్ళు ఉన్నారు. సో వాష్రూమ్కి వెళ్ళాలంటే సెకండ్ రూమ్ వెనకాల ఉన్న సెకండ్ రూమ్కి వెళ్ళాలి. అది నా రూమ్ నుంచి ఒక డోర్ ఉంటే ఆ డోర్ తీసుకొని వెళ్ళాలి సెకండ్ రూమ్కి. సెకండ్ రూమ్లో వాష్రూమ్ ఉంటుంది. సో ట్వెల్వ్ ఓ క్లాక్కి డోర్ చాలా విపరీతంగా కొడుతున్నారు. లైక్ నాకు అర్థం కాలేదు, ట్వెల్వ్ ఓ క్లాక్కి ఎవరు కొడుతున్నారు, హాస్టల్ డోర్ అయితే క్లోజ్ అయి ఉంటుంది, ఎవరు కొడుతున్నారని భయం వేస్తుంది. భయం వేసి డోర్ కొడుతున్నారు కొడుతున్నారు, నాకు ఏదైనా సరే పొద్దున్న చూసుకుందామని పడుకున్నా. పడుకుంటే వెనకాల నుంచి సౌండ్ వచ్చింది. అండ్ సౌండ్ అసలు ఏమైంది సౌండ్ అని వెనకాల సెకండ్ డోర్కి వెళ్ళిన. సెకండ్ డోర్కి వెళ్తుంటే ఆ డోర్ ఇట్లా తీస్తున్నా తీస్తున్నా సడన్గా లైట్ ఆన్ ఆఫ్ అవుతుంది, లైట్ ఆన్ ఆఫ్ అవుతుంది. నాకు అర్థం సో నాకు ఏం అర్థం కాలే ఏం జరుగుతుంది అని. లైట్ ఏంది ఆన్ ఆఫ్ అవుతుంది ట్వెల్వ్ ఓ క్లాక్కి, డోర్ ఏమో శబ్దం చేస్తుంది, ఇవన్నీ ఏంటి కోఇన్సిడెంట్ చేస్తున్నాయి అనుకున్నా. సో లైట్ ఆన్ ఆఫ్ అవ్వగానే సరే అని ఎట్లయినా ధైర్యం తీసుకుని సెకండ్ రూమ్కి వెళ్తున్నా. వెళ్తుంటే నేను తీయకముందే డోర్ ఓపెన్ అయిపోయింది.
ఎప్పుడు?
So it was unbelievable. ఒక పక్కనేమో డోరు when బయట డోర్ ఏమో కొడుతున్నారు, అండ్ సెకండ్ డోర్ ఏమో తీయకముందే ఓపెన్ అయిపోయింది. లైన్ ఆన్ ఆఫ్ అవుతుంది, ఏం అర్థం కాలే. సో ఒక ఒక వన్ మినిట్ తర్వాత నాకు ఏం అర్థమైందంటే సెకండ్ రూమ్లో ఒకళ్ళు ఆల్రెడీ ఉన్నారు, వాళ్ళే లైట్ ఆన్ చేసినారు, అందుకని లైట్ ఆన్ అవుతుంది. అండ్ నేను డోర్ తీయకముందే డోర్ ఓపెన్ అవ్వడానికి కారణం వాళ్ళే డోర్ ఓపెన్ చేసినారు. వాళ్ళు డోర్ ఓపెన్ చేసి ఫస్ట్ రూమ్కి వస్తున్నారు, ఎందుకంటే బయట వాళ్ళ ఫ్రెండ్ వెయిట్ చేస్తున్నారు, తను డోర్ టపాటప్ కొడుతున్నాడని. సో ఇది నాకు చాలా టెరఫిక్ ఇన్సిడెంట్ ఆ రోజు నా.